శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కుడివైపు ఉన్నటువంటి గిత్త ఎలపటి గిత్త కేసరి, దాపటి గిత్త భగవంత్. ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కాడి మీద కూడా రాశారండి ఎటువైపు గిత్త ఏదనేది. కుడివైపు ఎలపటి గిత్త భగవంత్, దాపటి గిత్త కేసరి. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భగవంత్ కేసరి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కుడివైపు ఎలపటి గిత్త భగవంత్, దాపటి గిత్త కేసరి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట నాగేంద్రమ్మ గారు, బుల్లయ్య గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు. మీ జత రెడీగా ఉంచాలండి. అక్కడ ఎవరు కూడా వెహికల్స్ పార్కింగ్ చేయకూడదు.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భగవంత్ కేసరి ఆరో జత వారు రెడీగా ఉండాలి. ఆర్కే బుల్స్. ఆ తదుపరి ఏడవ జతగా దండు ఈశ్వర్ రెడ్డి గారు, ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. ప్రొద్దుటూరి గాలీబ్ గారు, రామినేడు, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. జిఎల్ఆర్ బుల్స్ గొట్టిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, జిఎల్ఆర్ బుల్స్ గొట్టిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా ఎల్లో కేకలతో. అలా పశుపోషకులు. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. ప్రముఖ పశుపోషకులు, గుంటూరు ప్రదర్శన నిర్వాహకులు సోమిశెట్టి ఆంజనేయులు గారు మన ఈ ప్రదర్శనలో జూనియర్స్ విభాగంలో బహుమతి దాత వారికి స్వాగతం, సుస్వాగతం. కొప్పురావూరు ప్రదర్శన నిర్వాహకులు, కొప్పురావూరు పిఎస్సిఎస్ అధ్యక్షులు, ప్రముఖ పశుపోషకులు, T S R infra developer Saisri constructions అధినేత తోట శ్రీనివాసరావు గారికి స్వాగతం, సుస్వాగతం. పశుపోషకులు రాఘవ గారికి, పెదకాకాని వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
నమస్కారం అన్న.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భగవంత్ కేసరి కుడివైపు ఎనపటి గిత్త భగవంత్, దాపటి గిత్త కేసరి. జిఎల్ఆర్ బుల్స్ శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట నాగేంద్రమ్మ గారు, బుల్లయ్య గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. సమరసింహ, వీరసింహ. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు ఉదయం ఎనిమిది గంటల నుండి సబ్ జూనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. సబ్ జూనియర్స్ విభాగంలో పాల్గొనాల్సినటువంటి రైతు సోదరులు సాయంత్రం ఆరు గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రేపు సబ్ జూనియర్స్ విభాగానికి, జూనియర్స్ విభాగానికి రెండు విభాగాలకు కూడా ప్రదర్శన నిర్వహించి ఆదివారం ఇరవై రెండవ తేదీ సీనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పది నిమిషముల ఉన్నది. పది నిమిషముల ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు నిమిషముల నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అత్తోట నాగేంద్రమ్మ గారు, బుల్లయ్య గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. సమరసింహ, వీర నరసింహ. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రేపు ఉదయం జరిగే సబ్ జూనియర్ విభాగంలో పాల్గొనాల్సినటువంటి రైతు సోదరులు ఆరు గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు.
జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రసాద్ చూసుకో, ఎదురుగా వెళ్ళేటప్పుడు అడ్రా మాకు వెళ్ళిన తర్వాత అయినా దిగొచ్చు. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎవరు కూడా వెహికల్స్ అడ్డుగా పెట్టకూడదు. అక్కడ బస్సులు వెళ్ళటానికి రావటానికి ఇబ్బంది లేకుండా ఉండాలి. అదేవిధంగా కాటి రావటానికి కానీ వెళ్ళటానికి కానీ, అయిపోయిన వారు వెళ్ళటానికి, పోటీకి వచ్చేవారు రావటానికి కూడా ఇబ్బంది కలిగించవద్దు. మోటార్ బైకులు ఎవరు కూడా అక్కడ అందుబాటులో దగ్గరలో ఆ గేటు దగ్గర కుడివైపు కానీ ఎడమవైపు కానీ ఎవరు కూడా అడ్డు పెట్టకూడదు యాభై అడుగుల వరకు. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భగవంత్ కేసరి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదు నిమిషముల ఉన్నది, ఐదు నిమిషముల ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జిఎల్ఆర్ బుల్స్ పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. న్యూ కేటగిరీ విభాగంలో ఐదవ జతగా నాలుగు నిమిషములు ఉన్నది. బాబా ఎదురుగా చాలా దగ్గర ఉంచొద్దు మీరు అట్లా కెమెరాలో. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. భగవంత్ కేసరి. మూడు నిమిషముల ఉన్నది. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు. రెండు నిమిషముల ఉన్నది. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భగవంత్ కేసరి జిఎల్ఆర్ బుల్స్.
పద్నాలుగు రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషము ఉన్నది, ఒక్క నిమిషము ఉన్నది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, అందరూ ఎంకరేజ్ చేయాలి. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భగవంత్ కేసరి. సమయము పూర్తయినది.
గ్రౌండ్లో వీడియోలు తీసుకోవడానికి మాకు రైట్స్ ఉన్నాయి. సరే వస్తాను ఆగు తమ్ముడు.
శ్రీ సువర్చల సమేత ప్రసన్న ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. భగవంత్ కేసరి జత లాగిన దూరము నాలుగు వేల నాలుగు వందల రెండు అడుగుల ఒక్క అంగుళం. నాలుగు వేల నాలుగు వందల రెండు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.